ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈ రోజుటి కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, మనం పంచ దుఃఖాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు దాంట్లో భాగంగా శోక మోహ దుఃఖం, దీని గురించి మనం తెలుసుకుందాం. ఓకే, శోకము అంటే గతాన్ని పట్టుకోవడం అంతే కదా. మనకు శోకం ఎందుకుంటుంది? గతం గురించి పదే పదే మనం ఆలోచిస్తుంటాం కాబట్టి ఎప్పుడు శోకంలో ఉంటాం. మరి మోహం అంటే తాత్కాలికాన్ని శాశ్వతం అనుకోవడం. మనము ఏదైనా ఒక వస్తువు కానీ ఒక మనిషి కానీ శాశ్వతంగా ఉంటారనుకొని దానిపై మోహాన్ని పెంచుకుంటాం, తాత్కాలికం అని తెలియక. నెక్స్ట్ దుఃఖం, తప్పించుకోలేని అనుభవం. ఈ దుఃఖం నుంచి ఎవరైనా తప్పించుకుంటారా? ఎవ్వరూ తప్పించుకోలేరు. ఏదో ఒక రకంగా దుఃఖం మానవుడికి వస్తుంది. అయితే ఇదే విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు 2వ అధ్యాయం 11వ శ్లోకం, అశోచ్య నన్వ శోచస్తం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన గతాసూంక్ష నాను శోచంతి పండితః అని చెప్పాడు. ఏం చెప్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడే? ఓ అర్జున, శోకింపదగని వారి గురించి శోకిస్తున్నావు, పండితులు చెప్పేటటువంటి ఆ వచనాలు పలుకుతున్నావు. మరి పండితులైన వాళ్ళు ఎవరు కూడా చనిపోయిన వాళ్ళ కోసం కానీ బ్రతికిన్న వాళ్ళ కోసం కానీ దుఃఖించరు అని చెప్పేసి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి బోధ చేస్తున్నాడు. అంటే అర్జునుడు ఆ యుద్ధం దగ్గరికి, యుద్ధం జరిగే ఆ స్థలం దగ్గరికి వెళ్ళి తన బంధువులందరినీ చూసి మరణించక ముందే వాళ్ళ గురించి దుఃఖిస్తున్నాడు. ఎందుకు అంటే వాళ్ళపైనటువంటి మోహం, అంటే వాళ్ళపైనటువంటి ప్రేమ, ఆ ప్రేమ వల్ల నా వాళ్ళు నాకంతా దూరం అవుతారు అని చెప్పేసి దుఃఖిస్తున్నాడు. అలా దుఃఖించే సమయంలో అతని యొక్క మనసు అలజడి అయ్యి తన చేతిలో ఉన్నటువంటి ఆ బాణాలు కింద పడిపోవడము, శరీరం అంతా వనకడము, ఇలా అతనికి జరుగుతుందంట. మరి కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే, ఈ శరీరం నశించేది, ఆత్మ శాశ్వతం కాబట్టి నీవు అసలు ఈ శోకించడము అనేది అనవసరమైనటువంటి విషయము. మరి చెప్పాడు, పండితులైన వాళ్ళు అంటే ఆత్మ శాశ్వతమని తెలుసుకున్న వాళ్ళు ఎవరు దుఃఖించరు. ఎందుకంటే ఈ శరీరం కనిపించకపోకుండా పోతుంది, కానీ లోపలున్న ఆత్మ అలాగే ఉంటుంది. మరి మనం బంధువులను కోల్పోయినా, సంపదలు కోల్పోయినా మనం శోకిస్తుంటాం కదా. కానీ అవంతా నశించిపోయేవే ఎప్పటికైనా అని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో, ఆత్మ శాశ్వతమని గ్రహిస్తామో, మనం ఎప్పుడూ ఇక దుఃఖించము. అంతేకాకుండా మనం ఏదైనా ఒక వస్తువు ఉంది, ఇదంతా శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్తున్నాడు. ఏదైనా ఒక వస్తువుపై మనం మోహాన్ని పెంచుకుంటే, ఆ మోహాన్ని పెంచుకుంటావు, కానీ ఎప్పుడో ఒకప్పుడు దాని నుంచి నువ్వు దూరం అవ్వాల్సిందే. అదైనా నీకు దూరం అవుతుంది, నువ్వైనా దానికి దూరం అవుతావు. మరి ఆ విషయం తెలిస్తే, అది నశించేది తాత్కాలికమైంది అని తెలిసినప్పుడు నీకు ఎందుకు ఈ దుఃఖము అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ దుఃఖం అనేది ఈ శరీరము మనసు స్థాయిలో తప్పకుండా ఎవరికైనా ఉంటుంది. ఎవరైతే ఆత్మస్థితికి చేరుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ దుఃఖం నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. మరి నీ యొక్క శోకం ఏంటి అంటే నీ సమస్యకు మూలం. నీకు ఎందుకు వస్తుంది ఇప్పుడు దుఃఖము అంటే ఇవన్నీ నువ్వు నిజం అనుకుంటున్నావు, ఉంటాయనుకుంటున్నావు, నిజంగా ఉంటాయనుకుంటున్నావు, అందుకే నీకు శోకం వస్తుంది. కాబట్టి దాన్ని విడిచిపెట్టు. ఏదైతే శాశ్వతమో ఆ శాశ్వతమైన ఆ జ్ఞానాన్ని పొందు, అప్పుడే నీవు ఈ దుఃఖం నుంచి బయటపడతావు అని చెప్పేసి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్తున్నాడు. మనం కూడా మన నిత్య జీవితంలో కొన్నిటిని గమనిస్తే కనుక శోకం మనకి ఎప్పుడుంటుంది అంటే మనకి ఇష్టమైన వ్యక్తులు వాళ్ళు మనకు దూరమైన, మనం దూరమైతే ఇంకేముంటది, మనకేముండదు కదా. వాళ్ళు ఏదైనా శత్రుత్వంతో మనకు దూరమైనా లేదా మరణించినప్పుడే మనకు ఆ శోకం ఉంటుంది. లేకుంటే ఎందుకంటే మనమే పోయామనుకో, మన గురించి ఆలోచించే వాళ్ళు బాధపడతారు, మనకేం తెలియదు కదా. కాబట్టి మనకు ఎవరైతే ఇష్టమో వాళ్ళు శత్రుత్వంతో దూరమైన మరణించినా అప్పుడు మనకు శోకం తప్పదు. అట్లాగే ఉద్యోగం చేస్తుంటాం, ఉద్యోగం చేసినప్పుడు అది పోయింది, అప్పుడు పోతే ఏమనుకుంటాం, ఆ ఉద్యోగం అసలు నా జీవితమే నాశనమైందని ఎంతో శోకిస్తుంటాం. ఓ పిల్లగాడున్నాడు, విద్యార్థి, పరీక్ష రాస్తున్నాడు. ఆ పరీక్షలో ఫెయిల్ అయ్యాడు అనుకోండి, వాడు ఏమనుకుంటాడు, నేను ఎంత పనికి రాని వాడురా, అని చెప్పేసి శోకిస్తాడు. మరి మోహం కూడా, ఈ మోహము మనం ఎవరిపై పెంచుకుంటాము? మనకి ఇష్టమైన వ్యక్తులపైన పెంచుకుంటాము, మనకు కావలసిన డబ్బు పైన పెంచుకుంటాము, ఆస్తులపైన పెంచుకుంటాం. మరి అవి శాశ్వతంగా మన దగ్గర ఉంటాయా అంటే ఉంటాయి, ఉండే వాళ్ళకు ఉంటాయి. కానీ ఉన్నదంతో సంతోషపడకుండా ఇంకా కావాలి, ఆ తృప్తి లేకుండా ఇంకా ఇంకా అనే ఆ మోహాన్ని వదలకుండా అక్కడ కూడా మనకు దుఃఖమే. మరి ఇంకా మన పిల్లలపైన మనం మమకారం పెంచుకుంటాం కదా, నిన్న అనురాగ దుఃఖం గురించి చెప్పుకున్నాం. ఆ పిల్లలు తప్పు చేస్తుంటే కూడా చిన్న తప్పును కూడా, ఆ చిన్న తప్పుకు కూడా మనం ఎంతో ఆందోళన పడుతుంటాం. అంటే ఇక్కడ రే నా పిల్లవాడు ఇంత తప్పు చేస్తున్నాడు, ఇలా తప్పు మాట్లాడుతున్నాడు, వీడు భవిష్యత్తులో ఏమైపోతాడో ఏమో. ఎందుకు అంటే ఆ మోహం వల్ల ఎప్పుడో జరిగే దాని గురించి ఇప్పుడే మనం ఇక్కడ బాధపడుతుంటాం. మన దగ్గర ఒక వస్తువు ఉంది, ఒక ఫోన్ అనుకోండి, లేదంటే ఒక స్కూటర్ అనుకోండి, ఒక కార్ అనుకోండి, ఏదైనా సరే అది ఎప్పుడో ఒకప్పుడు పాడైపోతుంది. అది మిషన్ కదా, పాడు కాకుండా ఎట్లుంటుంది? నువ్వు దాని మీద మోహం పెంచుకుంటే అది పాడైనప్పుడు ఏం చేస్తావు? నీకు అప్పుడు బాధనే. శోక మోహ దుఃఖం మొత్తము అన్ని రకాలుగా బాధలే నీకు ఇక్కడ కదా. అంటే ఇక్కడ మనకంటే సంపదలు ఉన్న వాళ్ళపైన బాధనే, మరి ఉన్నది మన దగ్గర లేకుండా దాన్ని అనుభవించకుండా అక్కడ బాధనే. ఇప్పుడు ఆరోగ్యం గురించి ఆలోచిస్తే మనకి ఏదో ఒక అనారోగ్యం ఉంది, పక్క వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు, అయ్యో నాకు లేదనే దుఃఖం. ఎటు తిరిగి నీ జీవితంలో ఏదో ఒక రకంగా బాధపడుతూనే ఉంటావు. అందుకే పతంజలి మహర్షి మనకు ఇన్ని రకాలుగా చెప్పాడు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనది అన్నది మనం అనుకున్నది దానిపైన మనం చాలా చాలా ప్రేమ పెంచుకుంటాం. ఎప్పుడైతే ఆ అధిక ప్రేమ పెంచుకుంటామో దానివల్లే మనం ఒక్కొక్కసారి దుఃఖంలో పడటానికి మనకు అవకాశం ఉంటుంది. మనం తెలుసు కదా, ధృతరాష్ట్రుడు మహాభారతంలో తన పిల్లలపై ప్రేమను ఎంత పెంచుకున్నాడు, కానీ చివరికి అందరూ దూరమయ్యారు. 100 మంది పుత్రులు, ఒకరు కాదు ఇద్దరు కాదు. మరి ఎంత దుఃఖం అనుభవించాడు.
మరి మన జీవితంలో ఎప్పుడైనా ఎవరైనా చనిపోతే దుఃఖపడటం కూడా మనం సహజమే. కానీ ఈ శరీరం ఎప్పటికైనా శుష్కించిపోయేదే, అది ఎప్పుడో ఒకప్పుడు దూరం అయ్యేదే అని మనం అనుకుంటే ఇంకా అక్కడ మనకు దుఃఖం ఉండదు. అలా అనుకోకుండా ఉంటే నీకు అజ్ఞానమే. ఎందుకంటే పుట్టినవాడు గిట్టక మానదు. మనం ఎప్పుడూ ఎవరము చనిపోకుండా ఉండము. చనిపోయిన వాళ్ళ గురించి దుఃఖించడం సహజమే. కానీ పదే పదే వాళ్ళ గురించి ఆలోచిస్తూ దుఃఖిస్తూ ఆ జీవితం మొత్తం దుఃఖమయం చేసుకోవడం మనంత అజ్ఞానులు ఎవ్వరూ లేరు. ఎందుకంటే తెలుసు మనకు, గురువుల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అసలు ప్రాపంచిక జీవితంలో అయినా సరే ఏంటి మనకి ఇంత లోతుగా ఈ ఆత్మజ్ఞానం తెలియకపోయినా ప్రాపంచిక జీవితంలో ఏం తెలుసు? భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకరు వాళ్ళ యొక్క జీవితాన్ని ముగించాల్సిందే, కొంచెం ముందు వెనక అనే విషయం అక్కడ ప్రాపంచిక జీవితంలో తెలుసు. మరి ఇక్కడ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కూడా మనకు తెలుసు. ఏం తెలుసు? ఈ చావు అంటే ఒక చీరను మార్చుకున్నట్లు, లేదా ఒక ఊరి నుంచి ఇంకొక ఊరికి ప్రయాణం చేసినట్లు అని ఇన్ని రకాలుగా తెలుసు. కానీ మన వాళ్ళు చనిపోయేటప్పటికి మనకు ఎక్కడి లేని దుఃఖం వస్తుంది. మరి ఇదంతా మనం అజ్ఞాన కారణంగానే మనం చేస్తున్నాం. మరి ఇంకా ఇక్కడ ఆ దుఃఖంను మర్చిపోకపోతే మన జీవితం అంతా దుఃఖమయమే అని తెలుసుకున్నాం కదా. ఇవన్నీ తెలుసుకుంటుంటే మన మనస్సుకే ఈ దుఃఖాలన్నీ అనే విషయం మనకు బాగా బాగా అర్థమవుతుంది. ఈ దుఃఖం ఎందుకు వస్తుంది మనకు అని విచారణ చేసుకుంటే ఈ మనసు ఒక్కటి ఆ ప్రపంచం వైపు తిరిగి ఉంది. ఆ ప్రపంచం వైపు తిరిగి ఉంది కాబట్టి మనకు దుఃఖం వస్తుందని ఇక్కడ మనకు అర్థమవుతుంది, అంతే కదా. మనసు ప్రపంచం వైపు ఉన్నంత కాలం మనకు దుఃఖం తప్పదు. అందుకే మనకి ఇన్ని రకాల దుఃఖాలు ఉన్నాయని యోగ పతంజలి మహర్షి మనకు చెప్తున్నారు. వీటి వల్ల మనం ఇంకెప్పుడు ఆనందంగా ఉండం. ఎప్పుడు 5 రకాల దుఃఖాలు కదా. అవిద్యా దుఃఖం, అస్మిత దుఃఖం, అభినివేశ దుఃఖం, అనురాగ దుఃఖం, శోకమోహ దుఃఖం. 5 రకాల దుఃఖాలు. మనమేంది దుఃఖం అంటే ఒకటే తెలుసు మనకు, కళ్ళంబటి నీళ్ళు వస్తే అదొకటే అనుకుంటాం. కానీ ఈ 5 రకాలుగా మనం ఎప్పుడూ దుఃఖానికి లోనవుతూ ఉంటాం. అందుకే ఈ ప్రపంచం వైపు ఉన్నటువంటి తిరిగి ఉన్నటువంటి ఈ మనస్సును మనం ఆత్మ వైపు తిప్పాలి. ఎప్పుడైతే మనం ఆత్మ వైపు తిప్పుతామో ఆ ప్రపంచాన్ని మెల్లిమెల్లిగా మర్చిపోతుంటాం. మర్చిపోము, కానీ మన మనసు గట్టి పడుతుంది. మెల్లిగా ఆ దుఃఖం నుంచి మనం దూరం అవుతుంటాం. అందుకే మరి ఆ ప్రపంచం ఉన్న మనసును ఆత్మ వైపు తిప్పాలి. ఈ దుఃఖాలన్నిటి నుంచి మనం దూరం అవ్వాలి అంటే మనకు పత్రిగారు అందించినటువంటి శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యం. ఇంకొక దాని ద్వారా మనకు ఎట్టి పరిస్థితులు మనం ఆ దుఃఖం నుంచి విముక్తులం కాము. మరి శ్వాస మీద ధ్యాస ధ్యానం వల్ల ఎలా సాధ్యమవుతుంది ఈ దుఃఖం నుంచి బయటపడటానికి అంటే, మనం శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయడం వల్ల వర్తమానంలో జీవించగలుగుతాం. గతం గురించి ఆలోచించం, భవిష్యత్తు గురించి ఆలోచించం. ఎప్పుడు నువ్వు వర్తమానంలో జీవిస్తే ఇంకెందుకుంటుంది నీకు దుఃఖం? జరుగుతున్న ప్రతి దానిపైనే నీ దృష్టి ఉంచుతావు కదా. జరిగిపోయిన దాని గురించి కానీ జరగబోయే దాని గురించి కానీ నీవు నీ మనసును కేంద్రీకరించవు. ఇంక ఎలా ఉంటుంది దుఃఖం? కాబట్టి మనకి ఇంత గొప్ప మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకొని మనం ప్రతిరోజు ఆయన మార్గంలో నడుద్దాం. మన దుఃఖాన్ని నుంచి మనం బయటపడదాం. ఇది పంచ దుఃఖాల యొక్క వివరణ. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి అందరం ఒక 2 నిమిషాలు ధ్యానంలో కూర్చొని సత్సంగం చేసుకుందాం.